హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చికెన్ దమ్ బిర్యాని చేయబోతున్నానండి. అత్తయ్య గారు కూడా ఉన్నారు, అలాగే మా వారి ఫ్రెండ్ కూడా వస్తారు. కొంచెం వర్షం కూడా పడుతుంది, మా వారికి కూడా చికెన్ తినాలనిపించిందంట. నేనైతే కొంతకాలంగా డైట్ చేస్తున్నాను కదా, నేనైతే తినండి. డైట్లో కూడా చికెన్ తినచ్చు, కానీ నాకు ఎందుకో తినబుద్ధి అవ్వట్లేదు. నేనైతే వెజ్ కర్రీ అనేది ఏ మిల్ మేకర్ వండుకుందాం అనుకుంటున్నాను. నేను చికెన్ దమ్ బిర్యానీకి అయితే కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకున్నానండి. వెల్లుల్లిపాయ, అల్లం, గసగసాల బదులు అయితే నేను పుచ్చపప్పు కానీ జీడిపప్పు కానీ ఉపయోగిస్తాను. అలాగే లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, యాలకులు, ధనియాలు ఇవన్నీ కూడా వేసుకుని మసాలా అనేది నూరుకుని పక్కన పెట్టుకుంటానండి. నేను బాస్మతి రైసు పెద్ద గ్లాసు ఒక గ్లాస్ తీసుకున్నానండి. దాన్ని అయితే నేను కుక్ చేసుకోవాలి ఆ రైస్ని. మీకు ఆల్రెడీ చాలాసార్లు నేను చూపించి ఉన్నాను. నేను బాస్మతి రైస్ని కుక్ చేసేటప్పుడు కంపల్సరీ మనం ఉప్పు అనేది వేసుకోవాలి. మనం బాగా ఉప్పుగా ఉన్నప్పుడే చక్కగా మన బిర్యానీ కుక్ చేసినప్పుడు చాలా బాగుంటుందండి. రైస్లో ఉప్పు అంత ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే పుదీనా, కొంచెం కొత్తిమీర, బిర్యానీ ఆకు, బిర్యానీకి సంబంధించిన మసాలా అంతా కూడా వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కుకింగ్ అనేది చేసుకోవాలండి. రైస్ ఎప్పుడు కూడాను కొంచెం పలుగ్గా ఉన్నట్టుగా వార్చుకోవాలి. పూర్తిగా ఉడికించడం అనేది చేయకూడదండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ కూడా చాలా బాగా కుదురుతుంది అలా చేసుకుంటే కనుక. గ్యాస్ వెలిగించి ముందుగా అయితే ఒక పాన్ తీసుకున్నానండి. ఆ పాన్లో అయితే నేను బిర్యానీ అనేది కుక్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను ఒక గరిటెడు, అలాగే ఒక చెంచాడేమో నెయ్యి వేసుకున్నానండి. బిర్యానీకి సంబంధించిన మసాలా అంతా వేసుకున్నాను, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను, కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకుని వేపుకోవాలి బాగాను. ఏదైతే మనం ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నామో ఆ చికెన్ అంతా కూడా ముందు ఇందులో వేసుకోవాలండి. ఇందులో ఎందుకంటే మనం సాల్ట్ కలిపాము, అలాగే కారం, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నిటితో కలిపి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను ఒక 15 నిమిషాలు. ఇదైతే మనకి ముక్కకి చక్కగా పట్టి ఉప్పు, కారం, ఈ మసాలా ఇవన్నీ పట్టి ఉంటుంది కనుక బిర్యానీ చేసినప్పుడు దమ్ పెట్టినప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎక్కువగా ఇలాగే దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో సాఫ్ట్గా ఉంటేనే తింటారండి ఎవరైనా సరే. ముక్క కొంచెం మెత్తగా ఉంటేనే ఇష్టపడతారు, మరీ గట్టిగా ఉంటే ఇష్టపడరు. ఒక్కొక్కరు అయితే డైరెక్ట్ మనం చికెన్ ఏదైతే తెచ్చుకున్నామో అదంతా అప్పటికప్పుడు కలిపేసి రైస్ ఉడకబెట్టేసి అప్పుడు దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కాకపోతే నేను కొంచెం కుక్ చేసిన తర్వాతే నేను దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తాను. రైస్ ఏదైతే ఉందో అది కూడా ఒక లేయర్లా వేసేసుకుని అప్పుడు పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. పూర్తిగా మొత్తం ఆ గిన్నెంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్లుగా చూసుకోవాలి. తర్వాత ఇంకో లేయర్ వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే తక్కువగానే తింటారు మా ఇంట్లో కనుక నేను 2-3 పచ్చిమిరపకాయలు మాత్రమే వేసాను. కొంతమంది అయితే చికెన్లోనే కలిపి వేసేస్తూ ఉంటారు. మీ ఇష్ట ప్రకారం మీరు దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంకో లేయర్ కూడా రైస్ వేసి అలాగే కొంచెం చికెన్ మసాలా కానీ లేదంటే బిర్యానీ మసాలా కానీ వేసుకోవచ్చండి. అదంతా వేసుకున్న తర్వాత నేను పుదీనా కొత్తిమీర కూడా వేసి దమ్ పెట్టడానికి అనేది మూత పెట్టేసి ఉంచుకున్నానండి. ఇదైతే పెద్ద సైజు అట్ల బేణం తీసుకున్నాను. దాని మీద కనుక నేను దమ్ పెడతానండి. దాని మీద కనుక దమ్ పెడితే చక్కగా పర్ఫెక్ట్గా మాకు బిర్యానీ అనేది తయారవుతుంది. ఇదిగోండి ఉల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇందులో కూడాను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, జీరా పౌడరు ఇవన్నీ వేసి కలుపుతానండి. నేను సాల్ట్ తగినంత వేసి చికెన్ ఫ్రై అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది అండి ఈరోజు మాకు బిర్యానీలోకి ఇష్టపడే ఐటెం అయితే చికెన్ ఫ్రై కానీ చికెన్ గ్రేవీ కానీ ఇష్టంగా తింటారు. అందుకే చికెన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ అయితే కుక్ అయిపోయింది చాలా వరకు కూడాను. ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చిందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు అంటే ట్రై చేయండి. ఆల్మోస్ట్ నేను చాలా వరకు బిర్యానీలు ఏ విధంగా చేస్తాననేది నేను చాలాసార్లు బిర్యానీలు కూడా పోస్ట్ పెట్టున్నాను. అవి కూడా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అలాగే మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching. Thank you అండి.